ఉస్మానియా యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకుని హైదరాబాద్లో జాబ్స్కి ప్రిపేర్ అవుతున్న చిన్ననాటి మిత్రులు. ఇతని పేరు రాజేష్, సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నాడు. ఇతని పేరు సాయి, ఎస్ఐకి ప్రిపేర్ అవుతున్నాడు. ఇతనేమో వంశీ. ఇతను ఏం ప్రిపేర్ అవుతున్నాడంటే ఇప్పటికే మీకు అర్థమైంది కావచ్చు. ఇక మన కథంతా ఇతని చుట్టే తిరుగుతోంది. ఇంతకీ ఇతని పేరు చెప్పలేదు కదూ? ఇతని పేరు విశాల్. గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నాడు.
హలో,
చెప్పు బంగారం.
ఏం చేస్తున్నావు?
మ్మ్, చదువుతున్నా.
డిస్టర్బ్ చేశానా?
లేదు.
ఇంకా మరి?
మ్మ్, నువ్వే గుర్తొస్తున్నావు చదివేటప్పుడు. నువ్వు నా ముందు లేకున్నా ఉన్నట్టు, బుక్ నా ముందు ఉన్నా లేనట్టు.
<laughs> ఇంకేమనిపిస్తుంది?
నవ్వొస్తుందా నీకు? నువ్వంటే పిచ్చి ప్రేమనే నాకు.
ఛీ,
ఓకే బాయ్. ఏంట్రా ఏమైంది?
ఏం లేదు, జస్ట్ లీవ్ it.
ఫ్రెండ్కి చెప్పుకోలేనంత బాధ నారా నీది? What happened చెప్పు. రే, బాధ దాచుకుంటే దాడి చేస్తుందిరా, చెప్పుకుంటే దొబ్బేస్తుందిరా.
అరే నేను ఒక అమ్మాయిని సిన్సియర్గా లవ్ చేస్తున్నా. వాట్సాప్లో వన్ అవర్ నుంచి ఉంది, మెసేజ్ చేస్తే రిప్లై కూడా ఇవ్వట్లేదు.
<laughs> సిన్సియరా? అరే చోటు, ఈ రోజులో సిన్సియరు సీరియస్ ప్రేమలు లేవురా, అంతా సిగరెట్లే, గుర్తుపెట్టుకో.
లేదురా, తాను కూడా నన్ను సిన్సియర్గా లవ్ చేస్తుంది.
అరే పిచ్చోడా, అమ్మాయిలు సిన్సియర్ అనే చెప్తారు, సీక్రెట్గా ఎంతో మందిని లైన్లో పెడతారు. చివరికి మనల్ని సిగరెట్లకి సింగిల్స్కి దగ్గర చేసి వేరే వాడితో సింగపూర్ ఫ్లైట్ ఎక్కిపోతారా. చూడదో మేరా దోస్త్.
అమ్మాయిల గురించి నువ్వు చెప్తున్నావా?
అరే కరెక్ట్ టైంకి వచ్చినావు అబ్బాయి, నువ్వైనా చెప్పరా వీడికి.
నాకు తెలిసి అరే ఒక అమ్మాయి సిన్సియర్గా లవ్ చేస్తే అబ్బాయి తట్టుకోలేడురా, అంతగా ప్రేమిస్తుంది.
అరే ఏం చెప్పినావురా? ఈ కాలంలో అట్లాంటి అమ్మాయిలు లేరురా, ఉన్నా లక్షల్లో ఒక్కరుంటారా, ఒక్కరే ఉంటారు.
నీ పంచాయతీ ఏంట్రా ఓవైపు ఎగ్జామ్స్ పెట్టుకొని?
అది కాదురా వీడు అమ్మ.
అంతా వింటూనే ఉన్నా. ఏంట్రా అన్నీ నీ మెసేజ్లే ఉన్నాయి, అమ్మాయి మెసేజ్ చేయదా?
చేస్తుందిరా అప్పుడప్పుడు.
Thanks balance వచ్చిందనా? ఇంకా బ్యాలెన్స్ రాలేదనా? ఇదేనారా నీలో? నిన్ను వాడుకుంటుందిరా.
లేదురా, తాను కూడా నన్ను లవ్ చేస్తుంది.
ఈ లవ్లో లాజిక్లు మర్చిపోతారేంట్రా? అమ్మాయి నిన్ను వాడుకుంటుందని నిరూపిస్తే వదిలేస్తావా? వదిలేస్తావా?
ఓకే డన్, వదిలేస్తా.
సరే, అమ్మాయి ఇంకా ఆన్లైన్లోనే ఉంది, మెసేజ్ పెట్టారా ఇప్పుడు? ఇప్పుడు మెసేజ్ పెట్టరా, అర్జెంట్ మ్యాటర్ అని. రిప్లై రాదురా, వదిలేసాయి. ఇప్పుడు మెసేజ్ చేయి, రిప్లై వస్తే వదిలేయి, రాకపోతే నీ ఇష్టం. నీ బర్త్డేకి ఏం గిఫ్ట్ కావాలి, నేను షాప్లో ఉన్నా అని మెసేజ్ పెట్టరా. ఇక అమ్మాయి మెసేజ్లు చేస్తూనే ఉంటుంది, వదిలేయి. అరే నువ్వు చిన్నప్పుడు శ్రావణ్ సార్కి చెప్పింది ఇప్పటికీ నాకు గుర్తుందిరా.
పిల్లలు ఈ బుడ్డ వయసులోనే పెద్దయ్యాక మనం ఏమవుదాం అనుకున్నామో ముందే అనుకోవాలి. నేను టీచర్ అవుదాం అనుకున్నాను, టీచర్ అయ్యాను. మరి మీరంతా ఏమవుదాం అనుకున్నారో తెలుసుకుందామా? రే నువ్వు చెప్పు ముందుగల.
Police,
Police. Next.
Collector.
Next.
నేను నేను నేను
Next.
M R O.
M R O అవుతావా? ఎందుకోసం నాన్న?
మా అమ్మ కోసం.
వెరీ గుడ్ నాన్న.
మనలోని ప్రాణం అమ్మ, మనదైన రూపం అమ్మ.
నీకేమైనా అయితే ఫస్ట్ ఆలోచించేది నీ ఫ్యామిలీరా, తర్వాత ఈ ఫ్రెండేరా.
ఏ ఏమైంది నీకు? ఎన్ని మెసేజ్లు చేసినా రిప్లై లేదు. షాప్లో ఉన్నావా? గిఫ్ట్ తీసుకున్నావా? ఏదో ఒకటి చెప్పు.
పోవే.
రే, ఎందుకు ఏడుస్తున్నావురా? అమ్మాయి గుర్తొస్తుందా?
కాదురా, అమ్మ గుర్తొస్తుంది.
పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా, తనలాలి పాటలోని సరిగమ పంచుతుంది ప్రేమ మధురిమ. పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా, తనలాలి పాటలోని సరిగమ పంచుతుంది ప్రేమ మధురిమ.